Hi friends, welcome to cine family two. Brahmamudi serial hero Manas. Manas ఈ సీరియల్లో రాజ్ క్యారెక్టర్లో నటిస్తూ ఎంతో ఫేమస్ అయ్యారు. మానస్ ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. మానస్ తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా brahmamudi serial హీరో మానస్ ప్రముఖ జీ తెలుగు ఛానల్లో త్వరలో ప్రసారం కాబోతున్న సూపర్ జోడీ డ్యాన్స్ షోలో మానస్ ప్రియాంకతో కలిసి డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో వన్ ఆఫ్ the కంటెస్టెంట్స్గా పార్టిసిపేట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఒక లేటెస్ట్ ప్రోమో ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో మానస్ ప్రియాంక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ అదరగొడుతూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా మానస్ ప్రియాంకలకు కంగ్రాచులేషన్స్ అని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీకు కూడా Manas Priyanka dance performance latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.